Jr.Ntr సినిమాలో IPS పోలీస్ ఆఫీసర్గా Lakshmi Pranathi. Young tiger junior NTR సతీమణి లక్ష్మీ ప్రణతి గురించి ఎంత చెప్పినా చాలా తక్కువగానే అవుతుంది. ఎప్పుడు చూసినా కానీ చాలా హోమ్లీగా ఉంటూ అందరితోనూ చాలా కలిసిపోయినట్లుగా మాట్లాడుతూ ఉంటుంది. తన అందం, అభినయం, మాట తీరుతో ప్రతి ఒక్కరిని కూడా అలా ఆకట్టుకుంటుంది లక్ష్మీ ప్రణతి అని చెప్పాలి. అయితే కేవలం ఇంటిని చక్కదిద్దుకోవడం మాత్రమే కాకుండా మరొక పక్క బిజినెస్ వ్యవహారాల్లోనూ ఎంతో చురుగ్గా పనిచేస్తూ ఉంటుంది లక్ష్మీ ప్రణతి. అయినప్పటికీ చాలా సాదాసీదాగా ఉంటుంది. ఆమె యొక్క మనస్తత్వం అంటే అందరికీ అంతలా ఇష్టం. అయితే మరి అలాంటి లక్ష్మీ ప్రణతి ఏకంగా తన భర్త అయినటువంటి జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతుందట. ఇక IPS పోలీస్ ఆఫీసర్గా లక్ష్మీ ప్రణతి జూనియర్ ఎన్టీఆర్ సినిమాలో గెస్ట్ రోల్గా కనిపించబోతుందని తెలుసుకున్నటువంటి అభిమానులు ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నారట. జూనియర్ ఎన్టీఆర్ అలాగే ఆయన యొక్క సతీమణి లక్ష్మీ ప్రణతి గారు ఒకే సినిమాలో ఇలా కనిపించడం అనేది చాలా చాలా సంతోషకరమైన వార్త. అయితే ఈ యొక్క రోల్ కోసం మాత్రం మేమందరం కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తామంటూ లక్ష్మీ ప్రణతి యొక్క ఈ రోల్ గురించి తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరూ చాలా ఎగ్జైటెడ్గా ఎదురు చూస్తూ ఉన్నారట. ఏదేమైనప్పటికీ లక్ష్మీ ప్రణతి గారు ఇలా సినిమా రంగంలోకి ఎంట్రీ ఇవ్వడం మాత్రమే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గారి సినిమాలో సాలిడ్ పోలీస్ ఆఫీసర్గా కనిపించడం అనేది మామూలు విషయం కాదని చెప్పాలి. దీనికి సంబంధించినటువంటి విషయాలు తెలుసుకున్న అభిమానులు సైతం చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట నెట్నింట.